నేను డాక్టర్ సందీప్, పీడియాట్రిషియన్, vikarabad. So first congratulations team India cricket team అన్నది. సో ఈరోజు ఫార్టీ ఫార్టీ వన్ ఇయర్స్ అయిపోయినాక, నలభై ఒకటి ఇయర్స్ అయిపోయినాక మన ఫైనల్లో, ఏషియా కప్ ఫైనల్లో విత్ పాకిస్తాన్ ఉన్నాము. సో ఒక్కసారి ఇప్పుడు అందరు జస్ట్ లైక్ ఇప్పుడు మన దసరా పండుగ కూడా దగ్గర వస్తున్నాయి. ఇది కూడా ఈ ఈ రోజు కూడా మన పండుగ అలాగే అందరూ మంచిగా చూసుకుని అన్ని చీర్ఫుల్గా ఉండి మన టీం ఇండియాకి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి ఎట్లయినా టూ మ్యాచ్ ఎట్లయినా గె- గెలిచినాం. ఈసారి కూడా ఈ మ్యాచ్ కూడా మనమే గెలుస్తాం. అట్లా కొంచెం అదే అట్లా బెస్ట్ విషెస్ టీమిండియాకి ఇచ్చేసి.
ఈరోజు ఎవరు బాగా ఆడతారు అనుకుంటున్నారు మీరు?
ఈరోజు కంపల్సరీ అభిషేక్ శర్మ అండ్ తిలక్ వర్మ, మన తెలుగు వాళ్ళనే కంపల్సరీ హైదరాబాద్ ఆయన కంపల్సరీ ఆడతాడు మంచిగానే.
హ్మ్. హ్మ్.
బౌలింగ్ అటు ఇటు అయినా సరే తిలక్ వర్మ అండ్ అన్నది మన అభిషేక్ శర్మ రెండు కూడా మంచిగా ఆడతారు హండ్రెడ్ పర్సెంట్.
ఒకవే ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ అయితే ఎంత స్కోర్ చేస్తారు అన్నట్టు మీరు?
ఫస్ట్ బ్యాటింగ్ అయితే two hundred plus, second batting అయితే మన ఎంతైనా కొట్టని వాళ్ళు రెండు మూడు ఓవర్స్ ఉంది ముందే మనం గెలుస్తాం హండ్రెడ్ పర్సెంట్.
okay. ముందే. బౌలింగ్ ఎవరు మంచిగా చేస్తారు అనుకుంటున్నారు?
బౌలింగ్ అయితే మనం అనుకున్నాం బుమ్రా కాబట్టి స్లో వికెట్లో మన స్పిన్నర్సే ఎక్కువ మంచిగా పనిచేసిన కుల్దీప్ యాదవ్ కానీ, తర్వాత కుల్దీప్ యాదవ్ ఇంకా అన్నది ఉన్న వరుణ్ చక్రవర్తి ఇద్దరే మంచిగా చేశారు.
హ్మ్.
ఇంకొక మన ఉన్న శివం దుబే కూడా మనకి ఒక బెస్ట్ అసెట్ అసెట్ అనమాట. అందరూ ఫెయిల్ అయితే అయినా ఒకటే మంచిగానే చేసి కొంచెం ఏజ్ మన సేవ్ చేయొచ్చు. మన మన రవీంద్ర జడేజా జడేజా లాగే ఆల్రౌండర్ కానీ అదే ఉంటాయి.
హ్మ్.
మన అన్ని టీం పవర్ ప్యాక్ టీం ఉన్నాయి, పవర్ ప్యాక్ టీం ఉన్నాయి. సూర్యకుమార్ యాదవ్ కూడా చాలా మంచిది, చాలా తెలివి ఉన్న వాళ్ళు. కంపల్సరీ ఏ టైం కూడా మన స్ట్రెస్ అయితే ఫీల్ అవ్వదు. మన మన టీం అంతా అని అదే దీని నుంచి పోయిందంటే సో they know everything. అది ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా ఏ చేయాలి. మన అందరు అదే ఒక వన్ ఫార్టీ కరోడ్ మన ఇండియన్స్కి మంచిగానే హోప్స్తోని మంచిగానే ఆడతారు. కాంగ్రాచులేషన్ టీమ్ ఇండియా, ముందే కాంగ్రాచులేషన్స్ చెప్తున్నాం, ఎందుకంటే కంపల్సరీ కప్ మనదే.
Thank.